హలో అండి, welcome back to A P Updates official YouTube channel. Guys, మనకు ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సిటి పీసీకి సంబంధించినటువంటి అలాగే ఏపీఎస్పికి సంబంధించినటువంటి ఈవెంట్స్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనం డేట్స్ అనేది గమనించవచ్చు. ఇక్కడ అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆ, విజయనగరం సంబంధించి ఇక్కడ డేట్స్ అనేది ఒకసారి క్లియర్గా మెమో చెక్ చేసినట్లయితే, As per the instructions of the Superintendent of Police, Vizianagaram, it is hereby informed the physical measurement test P M T అలాగే physical efficiency test P E T for the posts of S C T P Cs in civil A P S P will be conducted from thirty twelve twenty twenty four to two one two twenty twenty five at District Police Parade Grounds, Vizianagaram, as per the erstwhile Vizianagaram district సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇది చాలామంది కూడా ఫేక్ అని అంటున్నారు. బట్ ఇది కొంచెం అంటే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఇక్కడ ఇదైతే వచ్చేసి ట్రూ ఇన్ఫర్మేషన్ అండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ మెమోస్ కొన్ని డిస్ట్రిక్ట్స్కి అయితే మెమోస్ అనేది ఫార్వర్డ్ అయితే చేయడం జరిగింది అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సంబంధించి. ఫ్రెండ్స్, ఇక మనకు కమిషనరేట్ల వారిగా ఇక్కడ ప- వీటికి సంబంధించినటువంటి ట్యాక్స్ ఇన్ఫర్ అంటే ట్యాక్స్ మెసేజ్ కూడా పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి మనకు అఫీషియల్గా అయితే ఇంకా అనౌన్స్ అయితే చేయలేదు. బట్ మీకు మీ యొక్క ఎస్సిటీస్కి అయితే ఇక్కడ ఫార్వర్డ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి మెసేజెస్ వచ్చేసి. ఇక వీటికి సంబంధించి Hence the below mention A R officers are hereby instructed to strictly carry out the following instructions without any deviation అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ, ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడ బి గోపాలరావు ఆర్ఎస్ఐ ధర్మవరం ఆ, విజయ ఆ, విజయనగరం సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చెక్ చేసుకోవచ్చు. Personally verify the hundred meters and sixteen hundred meters ఈవెంట్ని ఒకసారి క్లియర్గా గ్రౌండ్ అయితే చెక్ చేసుకోమంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. And draw the required six lines సంబంధించి కూడా సిక్స్ లైన్స్ కూడా డ్రా చేసుకోమని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే సిహెచ్ మహేష్ ఆర్ఎస్ఐ ధర్మవరం ఆ, విజయనగరం డిస్టిక్ సంబంధించి కూడా prepare two pits of long jump and event while the advances సంబంధించి కూడా ప్రిపేర్ చేసుకోమని అంటూ కూడా ఇక్కడ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఏ రమాకృష్ణ ఆర్ఎస్ఐ ధర్మవరం విజయనగరం సంబంధించి కూడా verify the fitness certificate for the vendors and which issued by the legal metrology డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అన్ని రెడీగా చేసుకోమని, అలాగే P M T and P E T height standard and chest tapes కూడా రెడీ చేసుకోమని కూడా వీళ్ళు ట్యాక్స్ ద్వారా అందించడం జరిగింది. ఎన్ గోపాలకృష్ణ నాయుడు ఆర్ ఆర్ఐ సంబంధించి ఆ, ధర్మవరం ధర్మవరం విజయనగరం సంబంధించి monitor and depend developments of the works assign to the above mention R S I without ఫెయిల్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. మీ యొక్క సార్ల వారీగా అంటే ఉమ్, ఇప్పుడు డిఎస్పి కాంచి ఆర్ఐ కానీ లేకపోతే ఆ, సో ఇక్కడ చూసుకున్నట్లయితే చీఫ్ వీళ్ళు కానీ ఆర్ఎస్ఐలు కానీ వారికి సంబంధించినటువంటి వాళ్ళకైతే ఇక్కడ ఈ ట్యాగ్స్ అనేది షేర్ చేయడం అయితే జరిగిందండి. అంటే మీరు గ్రౌండ్ మొత్తం క్లియర్గా ఉంచుకోండి, గ్రౌండ్కి సంబంధించి ఫుల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి అంటూ కూడా ఇక్కడ కమిషన్ నుంచి అయితే చెప్పడం జరిగింది. ఇక pro personally supervise the above agreement and take the necessary step for fulfil the requirement in this record అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే above should be completed by the eighteen twelve twenty twenty four since the compliance report in the record to be submitted the Superintendent of Police Vizianagaram Chairman S L P R B ఏపీకి సంబంధించిన బట్టి ట్యాగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. Acknowledgement receipt of the memo అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ డేట్స్ క్లియర్గా గమనించుకోవచ్చు అండి. ఇక్కడ ఇది వచ్చేసి Additional Superintendent of Police District Armed Reserve Vizianagaram సంబంధించినటువంటి ట్యాగ్స్ ఇన్ఫర్మేషన్ అంటే ట్యాగ్స్ మెసేజ్ అండి. ఫర్దర్గా మీకు ఇలాంటి ఆ, మరిన్ని అప్డేట్స్ కొరకు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనీవే మనకైతే ఖచ్చితంగా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అఫీషియల్గా ఈ రెండు మూడు రోజుల్లో అఫీషియల్గా నోటిఫికేషన్ అంటే దీనికి సంబంధించినటువంటి వెబ్ నోట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.